కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ కాంటెస్టెంట్ ఎమ్మెల్యే వెన్నెల గద్దర్ గారి కృషి ఫలితంగా కంటోన్మెంట్ అభివృద్ధికి 49 కోట్లను ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు విడుదల చేయడంపై కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శాంసన్ రాజు గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ చౌరస్తాలో, తెలంగాణ చౌక్ వద్ద రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. గత ఎన్నికల్లో గెలవకపోయినప్పటికీ వెన్నెల గారు ప్రజలతోనే ఉంటూ వారి సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తున్నారని అన్నారు. రేవంత్ రెడ్డి గారికి కంటోన్మెంట్ సమస్యల గురించి వివరించడంతో రావాల్సిన నిధులను విడుదల చేయడం జరిగింది. కంటోన్మెంట్ ప్రజలు తరఫున రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అష్రఫ్, హైదర్, శ్రీధర్, శ్రీహరి, అన్నానగర్ మురళి, రసూల్పుర సతీష్, యూసుఫ్ జమీర్, బల్వంత్, నరసింహ, వార్డు 2 మహిళా అధ్యక్షురాలు యూసుఫ్ బాను, గాలి వినోద్ తదితరులు పాల్గొన్నారు.